తెల్ల sanagala curry ముందుగా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొంచెం వెల్లుల్లి, అల్లము వేసుకుంటే అన్నింటిని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసుకుని బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇవన్నీ బాగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ కట్టేసి అందులో ఉడికించుకున్న తెల్ల శనగలు కూడా వేసుకుని బాగా కలుపుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులు వేసుకొని జీరా వేసుకుంటే అన్నిటి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ తెల్ల శనగలో ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది. వెజిటేరియన్కి మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. అంతేకాకుండా అందులో జింకు, మెగ్నీషియము, కాల్షియము, ఐరన్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వెజిటేరియన్కి మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. చికెన్ లాగే చికెన్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో అంతకంటే ఎక్కువే ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. అందులో పసుపు, కారం, చోలే మసాలా వేసుకుని జీరా పౌడర్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకున్న తెల్ల శనగలు వేసుకొని తగినంత వాటర్ వేసుకుని ఒక సెవెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయినటువంటి, లాస్ట్లో కసూరి మేతి వేసుకొని బాగా కుక్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయినటువంటి chole masala curry రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది.